కలవతి ఏమనుకున్నది? దాన్ని చూసాడు కన్నల్లా చూస్తున్నాడు, కనబడ కన్నల్ల కత్తున్నాట. ఆడతల్లి తలుసుకుంటే రాజ్యాన్ని ముంచమంటే ముంచుతుంది, రాజ్యాన్ని నిలబెట్టమంటే నిలబెడుతుంది. 5 నిమిషాలలో మగవాని ప్రాణం తీపి ఇచ్చేది వాడు, మగవాళ్ళ ప్రాణం దక్కిచ్చేది వాడు తల్లి అంటారమ్మా. ఆడది ఉలక పోసిందనుకో సచ్చి దాకా వాళ్ళ విన ప్రేమ ఆయన తగ్గబోదు నాట. కలవతి ఏమనుకున్నది? ఏనే 66 రాజ్యాల కాక చక్రవర్తి 77 దేశాలకు దేవ పండితుడు. ఈ రాజాక రాజు నేను గిట్ల పెళ్లి చేసుకున్నట్టు ఉంటే రాజా నన్ను పెళ్లి చేసుకోమంటే ఎవరు చేసుకుంటారా? తల్లి దగ్గర అయిన కానీ ఒక ఊరతలున్న పూటకుళ్ళు అంతమ్మ దగ్గరకు వచ్చింది, మరుగు మందులు తీసుకున్నది. నీళ్ళల్లో మరుగు మంది కలిపి రాజుకు తాగిపిచ్చండుకో రాజు నా మైకవల పడతాడు. మరి రాజ్యం తోలుకొని పోయినాక రాజ్యానికి రాని అయితనా అని ఆశపడి కలవతి రాని మంచి నీళ్ళల్లో మరుగు మందు కలిపి నీళ్లు తాగిపిస్తే గురుకోసు నీళ్ళు ఇవిడు నాకు ఇవిడే. భార్యకి ఇచ్చిన మాట మర్చిపోయాడు, కొడుకును మర్చిపోయాడు, బిడ్డను మర్చిపోయిండమ్మా. మా కలవతి రాని నువ్వైన కానీ ఒక పోదాం రా అంటే కలవతి ఏమన్నది? అమ్మా నాదా ప్రాణేశ్వర, 36 చుట్లైన గూడుంటే గాని 3 సీకలు ఏనాడు గూడుండబోవు. ఓనాడు కాకుండా ఓనాడు ఆడకట్టలతోటి ఇంటి పక్కలతోటి లొల్లయి ఉన్నాడు. చెట్లల్లో కూడా నువ్వే, గుట్టల్లో కూడా నువ్వే, నెత్తి మీద కొంగేసుకుని వచ్చిన అని ఎంతమంది ఏమంటారు? 36 చుట్టైన గూడుంటే కానీ 3 సిక్కులు ఏడాది కూకుండవు. గంధర్వుల కళ్యాణం చేసుకొని పోదామా అని. కానీ ఆనాటి కాలం లోపల మల్లెపూల దండలు మార్చుకుంటది గంధర్వుల కళ్యాణం అన్నరాట. ఈనాటలో పూల దండలు మార్చుకుంటే వాళ్ళకి ఎంగేజ్మెంట్ అంటున్నారే. అప్పటి కాలం ఏమో పూల దండలు మార్చుకుంటే గంధర్వుల కళ్యాణం, ఇప్పటి కాలం ఏం చేసింది? ఎంగేజ్మెంట్ అట. ఎంగేజ్ మరి ఉంగరాలతోడు కూడా అట గంధర్వుల కళ్యాణం చేసుకొని మరి రారాజు గనక బామ కలవతిరాని వెళ్ళిపోదాం మన భూచక్రగిరి పట్టణం అనగానే ముసలుకు పడ్డావు.
ఎంగేజ్
సరే మంత్రి రాజానా, మా అత్త ముసలిదా, మా అత్త ముసలిదాన్ని నువ్వు ఎక్కించుకో.
ఏమన్నా రాజ్యాలకే తీసేస్తే ఇంకా ముసలిదానికి
ఏడెక్కించుకోమంటావు?
ఏంటిది
రాజ్యాలకే తీసేస్తే
గుర్రం
ఎప్పుడు బిడ్డ
అప్పుడే
గుర్రం ఎక్కించుకోమంటావా బిడ్డ?
గుర్తుందా?
ఈ ముసలిది నాకెందుకు?
బిడ్డ
గుర్రం మీద కూకుండా పెట్టుకురా.
అల్లుని మీద ఎక్కుతా నేను,
ముసల్దాని ముసల్దాని కావరం చూడు.
గాలి ఎక్కుతారే?
ఏంటిదే నేను వచ్చామని ఏం చేస్తావు?
ఏమంటావు ఏమంటావు ముసల్దారా?
అల్లుని మీద ఎక్కుతా అంటున్నా.
ఏయ్ నేను వచ్చామని అల్లుడు చెప్తారు.
నువ్వేడెక్కుతావే?
నేను వచ్చామని వాడ గట్ల కాదే.
కథ కాకపోతే ఏంటావా?
ఏ కలవతి వారి గుర్రం మీద కూడా పెట్టుకొని రా రాజైనా మంత్రి రావణ ముసలి రాకున్నా కానీ కొడుకు బతుకునేమో, బిడ్డ బతుకునేమో, రాజు బతుకునేమో. ఈ ముసలి గొప్ప చేయబట్టి కొడుకే కథ అవుతుందో, బిడ్డ కథ అవుతుందో, రాజే కథ అవుతాడో. మంత్రి రావణ గుర్రం మీద ఊకుండా పెట్టుకొని కలవతి రాను రాజు గుర్రం మీద ఊకుండా పెట్టుకొని అయ్యా భూచక్ర గిరిపట్నమైన వారి అల్లల్ల రాడి అల్లాని రాడి నేరడా అల్లాని రాడి నేరడా
అలానే రాడి
ఇవన్నీ నిమ్మాని దాటుతున్నాడే నేరలో రారాజు గుర్రమైన కలవతి రాని ఊకుండా పెట్టుకుని రారాజు రాని వేళ లోపల అన్నగాడు రసగల రాజు చెల్లె పుష్పలతైనా అయ్యో రాను నా చిన్న చెల్లె నా చెల్లెలో
అల్లల్లో
చెల్లె నాకు ఎవరున్నారమ్మా నా చెల్లెలో చెల్లె నాకన్నా ఎక్కువ నా చెల్లెలో చెల్లె నీకు ఎవరున్నారమ్మా నా చెల్లెలో అయ్యో మన బాబు పోయిందే పోగారనా వారి మల్ల కూడా మర్రలేదే నా చెల్లెలో చెల్లె ముగ్గురు మూడు
మూడు వగా గడియల్లా
అయ్యో బాపత్తనాని బాయే నా చెల్లెలో
బాబత్తనాని బాయనా చెల్లెలో
చెల్లె ఏడుగల్ల
ఏడుగడియల్ల వడ్డే నా చెల్లెలో
తండ్రి చూడబట్టే
వాయుడు వడ్డే పిల్లగాళ్ళు
వారి తండ్రి రాయబట్టే పిల్లగల్లు
తండ్రి వడ్డే పిల్లగాళ్ళు.
అన్నయ్యో ఓ అన్నా
రామ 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 రామ
అయ్యో అన్నా నా చిన్ని అన్నా నా అన్నా
అన్నా
అన్నా నీకన్నా ఎక్కువ నాయన్నరా అన్నా నాకెవరున్నారు అన్నా.
చాలు చాలు చాలు.
నాకెవరున్నారు
ఓ అన్నా రత్నగల రాజా, ఇవాళ ఈ రోజు అన్నా 7 పొద్దులు అవుతున్నా, 7 మాపులు అవుతున్నా, 7 గడియలు వెళ్ళిపోతున్నా అన్నా. ఆయన రాకబాయ పూర్తి చక్రవర్తి అయినా ఇసుకోల బలల్లో ఇద్దరు నేర్చుకున్నాం, చదువు బలల్లో తత్వాలు నేర్చుకున్నాం అన్నా. ఇంటికి మన బాబు కనబడతలేపా అన్నా అని అటువంటి ఇద్దరు పిల్లగళ్ళు కలకాల కలకాల కన్నీరు తీస్తున్నారు అవ్వలాల.
ఏమదబ్బా.
కలకాల కలకాల కన్నీరు తీస్తా ఉంటే.